తీసుకపోతండి. మీకు శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాము. ఈ 3 రోజుల నుండి 40 ప్లేట్లు పోయినాయి. అందరి గురించి ఇక్కడ అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి ప్లేట్లు ఎవరు కూడా తీసుకపోవద్దు. అన్యథా భావించి మరి ప్లేట్లు ఇక్కడ.
శ్రీ వెంకటేశ్వర ఫ్యామిలీ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా ఇక్కడ అంగరంగ వైభవంగా అన్నప్రసాద వితరణ 10 రోజులు కూడా నిర్వహించడం జరుగుతుంది. నవరాత్రుల సందర్భంగా దాతల సహకారంతో ఎందుకో ఇక్కడ మంచి కార్యక్రమాలు, ఓ నిత్య హోమము, చండీ హోమము, మరి 56 రకాల ప్రసాదాలు, వివిధ రకాల పూజా కార్యక్రమాలు ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. గత 10 సంవత్సరాల నుండి మాకు దాతలు ఎల్లవేళ సహకరిస్తున్న దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కార్యస్థలం వచ్చేసి సిద్దిపేట లాల్ కమాన్ రోడ్డు, పాత వెంకటేశ్వర గుడి ప్రక్కన ఈ ప్రాంగణంలో నిర్వహించడం జరుగుతుంది.
ఫ్యామిలీ యూత్ అసోసియేషన్ నుంచి గత 10 సంవత్సరాలుగా మేము నిత్య అన్నదానం 9 రోజులు ఘనంగా నిర్వహిస్తున్నాం ఇక్కడ దాతల సహకారంతో.
గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ శరన్నవరాత్రులు చాలా బాగా జరుగుతున్నాయి. అమ్మవారి రోజు అన్న సంతర్పణలు, కుంకుమ పూజలు, గాజుల పూజలు, ప్రసాదాలు, రోజు ప్రొద్దున సాయంత్రం చాలా వైభవంగా పూజలు జరుగుతున్నాయి. అన్నదానం కూడా రోజు జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉంటుంది ఇక్కడికి వచ్చి సేవ చేస్తే.
నవరాత్రులు, అమ్మవారి నవరాత్రుల రోజులు ఇక్కడ రోజు అన్నదానం జరుగుతుందండి. అందరూ చాలా మంది 1 నుంచి 3 వరకు అన్నదానం అవుతుంది. అందరూ సంతోషంగా తృప్తిగా తింటున్నారు.
మా దగ్గర సాయంత్రం రోజు ప్రొద్దున సాయంత్రం కూడా అనేక రకాల పూజలు అవుతాయి. మహిళలందరం ఒక దగ్గర కూర్చొని సమయానుసారంగా మంగళహారతులు కానీ రోజొక కార్యక్రమం కానీ అనుకూలంగా అందరం చేసుకుంటాం.
వెంకటేశ్వర యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి చాలా బ్రహ్మాండంగా ఘనంగా చేస్తున్నారు. మళ్ళా నిత్య అన్నదానం వారం రోజులు ఎంతమంది వచ్చినా సరే నిత్య అన్నదానం చేస్తూ ఇంచుమించు ఒక సుమారు 1000 మంది వరకు భోజనం చేస్తున్నారు. గరీబ్ వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. క్వింటల్ క్వింటల్న్నర ఎన్ని వేసినా సరే నిమిషాల మీద అయిపోతుంది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఎంతో పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. వారికి, వారి కుటుంబానికి, ఈ ఫ్యామిలీ యూత్ అసోసియేషన్ కుటుంబాన్ని అందరికీ కూడా ఆ దుర్గా అమ్మవారు దీవెనలు ఉండాలని కోరుచున్నాను.
వెంకటేశ్వర దేవస్థాన కమిటీ మరియు పాతవేశ్వర సేవా సమితి నుండి చేస్తున్న 10 సంవత్సరాల నుంచి డైలీ ఒక 500 నుంచి 1000 మందికి ఫుడ్ అన్న ప్రసాద కార్యక్రమం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. ఈ సంఖ్య ఎప్పటికిట్లా కొనసాగాలని కోరుకుంటున్నాము. దాతలు ముందుకు వచ్చి ఈ దేవస్థానానికి, అమ్మవారికి, వెంకటేశ్వర సేవా సమితి వాళ్లకు, అమ్మవారికి ఎప్పటికీ సేవలు అందించేవారు. వాళ్ళకందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాము.